నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఇప్పటి వరకు మీరు ఆదాన్లో కానీ బయట ఛానల్స్లో కానీ బోలెడన్ని సర్వేలు చూస్తుంటారు కదా. ఎందుట్లో అయినా సరే మీరు ప్రత్యక్షంగా పాల్గొని మీ అభిప్రాయం తెలియజేస్తారా? తెలియజేయకపోతే ఆ అద్భుతమైన అవకాశం aadhan మీకు అందిస్తోంది. ఎస్, ఈ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మీరు ప్రత్యక్షంగా సర్వేలో పాల్గొనవచ్చు. aadhan మెగా పోల్ పేరుతోటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి ప్రజల పల్స్ను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తోంది. డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఈ యొక్క వీడియోనే కాదు, ఇక మీదట ప్రతి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఆ యొక్క సర్వే లింక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీ అభిప్రాయం తెలియజేయచ్చు. ఇందులో ఇంకొక అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద ఉన్నటువంటి పౌరులకు మాత్రమే. ఎక్కడో హైదరాబాద్లో ఉండో, ముంబైలో ఉండో, ఢిల్లీలో ఉండో, అమెరికాలో ఉండో, సింగపూర్లో ఉండో ఆ లింక్ క్లిక్ చేసి ఓటు వేద్దాం అనుకుంటే అది ఓపెన్ కాదు. ఒకవేళ ఓపెన్ అయినా మీకు ఓటు వేయటం అయితే అసాధ్యం. కేవలం ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద మాత్రమే ఆ లింక్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ చేసి మీ నియోజకవర్గాన్ని సెలెక్ట్ చేసుకొని ప్రత్యక్షంగా మీరు ఈ సర్వేలో పాల్గొనండి. రేపు 9వ తారీఖు మధ్యాహ్నం వరకు మేము దీన్ని ఓపెన్లో ఉంచుతాం. రేపు 9వ తారీఖు మధ్యాహ్నం తర్వాత సర్వే లెక్కలన్నీ పూర్తిగా మధించి ఫైనల్ రిపోర్ట్ని మీకు అందించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. ఇక ఈరోజు అసలు పాయింట్కి వచ్చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి మరొక అద్భుతమైనటువంటి సర్వేతోటి నేను మీ ముందుకు వచ్చాను. అయితే జనరల్గా ఏ నియోజకవర్గం ఎవరికి, ఏ జిల్లాల ఎవరికి ఈ లెక్కలన్నీ కాసేపు పక్కన పెట్టి ఈసారి కొంచెం డిఫరెంట్గా ఏ క్యాస్ట్ ఎవరికి ఓటు వేసేటటువంటి అవకాశం ఉంది, ఏ ప్రాంతంలో ఏ క్యాస్ట్ ఎవరికి ఎక్కువగా మద్దతు పలికేట అవకాశం ఉంది, వివిధ సెక్టార్ స్టూడెంట్స్ కానీ, మహిళలు కానివ్వండి, రైతులు కానివ్వండి, నిరుద్యోగులు కానివ్వండి, వీళ్ళందరూ ఒక్కొక్క సెక్టార్ వైజ్గా, ఒక్కొక్క అంశం వైజ్గా ఎవరికి ఓటు వేసేటువంటి అవకాశం ఉంది అనేది అయితే ఈ సర్వేలో నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి పోల్ పల్స్ అనేటటువంటి ఒక సంస్థ విడుదల చేసినటువంటి సర్వేలో మనం క్లుప్తంగా చూసేటటువంటి ప్రయత్నం చేసినట్లయితే ముందుగా పర్సంటేజ్ ఈసారి తెలుగుదేశం, janasena, bjp కూటమికి 51.2% ఓట్లు తప్పకుండా వస్తాయి అని చెప్పేసి అయితే ఈ సంస్థ తన అంచనాలను తెలియజేసింది. వైఎస్ఆర్ congress పార్టీకి 42.8, 51 వాళ్ళకైతే 42 వేళ్లకనమాట, 42.8 అనమాట. అంటే దాదాపు 7-8% వరకు ఈ రెండు పార్టీల మధ్య క్లియర్గా, ఈ కూటమికి వైఎస్ఆర్ congress పార్టీకి మధ్య క్లియర్గా అంతరం ఏర్పడేటటువంటి ఛాన్స్ అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. congress పార్టీకి కూడా 3.5%, ఇతరులకు కూడా 2.4% వరకు ఓట్లు వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా ఈ యొక్క సర్వే తెలియజేసింది అనమాట. ఇక అసలు పాయింట్కి వచ్చినట్లయితే వివిధ సెక్టార్ల వారీగా మనం చూసినట్లయితే స్టూడెంట్స్ ఏ విధంగా ఈసారి ఆలోచిస్తున్నారు అంటే 36.8% మంది వైఎస్ఆర్ congress పార్టీకి, 54.8% మంది కూటమికి, 8.4% మంది ఇతరులకు ఓటు వేసే అవకాశం ఉన్నట్టుగైతే తెలియజేస్తోంది. రైతులు 43.6% మంది వైఎస్ఆర్ congress పార్టీకి, 51.5% మంది కూటమికి, 4.9% మంది ఇతరులకు ఓటు వేసే అవకాశం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. సో స్టూడెంట్స్ అయితే వైఎస్ఆర్ congress పార్టీ మీద పూర్తి విరక్తితో ఉన్నారనేటువంటి అంశం అయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఆ స్థాయిలో కాకపోయినా కనీసం 8-9% వరకు రైతులు కూడా వైఎస్ఆర్ congress పార్టీకి వ్యతిరేకంగా కూటమికి ఓటు వేసే అవకాశం ఉన్నట్లయితే చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక బిజినెస్ పీపుల్, వ్యాపారస్తులు 39.2% ఇక్కడ, 56.4% కూటమికి, 4.4% ఇతరులకు ఓటు వేసే అవకాశం. ఇక్కడ కూడా దాదాపుగా అంతరం చాలా పెద్ద ఎత్తునుంది. ఇక నిరుద్యోగుల విషయానికి వస్తే 42.5% మంది వైఎస్ఆర్ congress పార్టీకి, 54.3% మంది కూటమికి, 3.2% మంది ఇతరులకి. ఇక్కడ కూడా 10% పైనే మనకు అంతరం చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఇక ప్రైవేట్ ఎంప్లాయీస్ 45.2% మంది వైఎస్ఆర్ congress పార్టీకి, 50.6% మంది కూటమికి, 4.2% మంది ఇతరులకి. సో నిరుద్యోగులతో పోల్చుకుంటే ప్రైవేట్ ఉద్యోగులు అయితే కొంత వాళ్ళకన్నా ఎక్కువ స్థాయిలోనే వైఎస్ఆర్ congress పార్టీకి మద్దతు పలుకుతున్నారు. కానీ మెజారిటీ భాగం మాత్రం కూటమికే మద్దతు పలుకుతున్న పరిస్థితి చాలా క్లియర్గా చూడొచ్చు. ఇక గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే 38.4% మంది మాత్రమే వైఎస్ఆర్ congress పార్టీకి మద్దతు పలుకుతుంటే 56.2% మంది కూటమికి మద్దతు పలుకుతున్నారు. సో అంతరం చాలా ఎక్కువ మొత్తంలో, చాలా పెద్ద మొత్తంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ విషయంలో మనకు చాలా క్లియర్ కనిపిస్తుంది. ఈరోజు పోస్టల్ బ్యాలెట్ అంశం కానీ మిగతా అంశాలు కానీ చూసినట్లయితే మనం క్లియర్గా దాన్ని అంచనా వేయచ్చు అనమాట. కేవలం 38.4% ఇక్కడైతే 56.16%కి మించి దాదాపు 17-18% వరకు గవర్నమెంట్ ఎంప్లాయీస్ వైఎస్ఆర్ congress పార్టీ కన్నా ఇటు కూటమికి మద్దతు పలుకుతున్న పరిస్థితి. ఇక డైలీ లేబర్ అయితే 46.8, 48.6, అంటే ఇక్కడ అంతరం కొంచెం తగ్గింది. మరి డైలీ లేబర్లోనే ఎక్కువగా అంతరం ఉంటుంది అనేటటువంటి భావన తప్పనైతే రుజువైంది. అయినా సరే మెజారిటీ కూటమి వైపు మొగ్గు చూపేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక 4.6% మంది ఇతరులకి. సో మొత్తానికి మనం చూసినట్లయితే ఇక ఇతర వర్గాలు ఇవి కాకుండా స్టూడెంట్స్, ఫార్మర్స్, బిజినెస్ పీపుల్స్, నిరుద్యోగులు, private employees, government employees, daily labour కాకుండా ఇతర వర్గాలు మనం చూసినట్లయితే 44.3% మంది వైఎస్ఆర్ congress పార్టీకి, 47.6% మంది కూటమికి, 8.3% మంది మాత్రం ఇతరులకు ఓటు వేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది.
సో వివిధ వర్గాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క అభిప్రాయం అయితే చాలా క్లియర్గా మనం చూస్తున్నాం. ఇక ఆ తర్వాత మనం చూసినట్లయితే కులాల వారీగా చూసినట్లయితే రెడ్లు 72.3% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 24.5% మంది కూటమికి, 3.2% ఇతరులకు ఓటు వేసే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. సో రెడ్లు మెజారిటీ ఈసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే జయ కొట్టబోతున్నారు. కాపులు 28.6% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 68.8% మంది కూటమికి, 2.6% ఇతరులకు ఓటు వేసే అవకాశం. సో కాపులు ఈసారి మెజారిటీ కూటమికి జై కొట్టబోతున్నారు. కారణాలు సుస్పష్టం. తెలుగుదేశం janasena కలవటం కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న సహజ వ్యతిరేకత కానివ్వండి, ఇలా అనేక అంశాలు. కమ్మలు 18.2% మంది మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తుంటే 79.5% మంది కూటమికి ఓటు వేసేటటువంటి అవకాశం, 2.3% మాత్రమే ఇతరుల వైపు మొగ్గేటటువంటి అవకాశం అయితే ఉంది. సో రెడ్లు ఎక్కువగా వైసీపీకి మొగ్గు చూపుతుంటే ప్రధాన కులమైనటువంటి వాటిల్లో కాపులు కమ్మలు మాత్రం ఎక్కువగా ఇటు కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. దానికి కారణాలు కూడా సుస్పష్టం. కమ్మ కాపు కలయిక జరిగిపోయింది ఆంధ్రప్రదేశ్లో అనేటువంటి భావన గట్టిగా రావటం, తెలుగుదేశం janasena కూడా కూటమిలాగా మారటమే ప్రధానంగా చెప్పుకోవచ్చు. బ్రాహ్మిన్స్ విషయానికి వస్తే 42.4% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 48.8% మంది కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. సో బ్రాహ్మిన్స్లో ఇంకా ఆ స్థాయిలో వైసీపీకి ఆదరణ కనిపిస్తుంది. అయినా కానీ ఈసారి మెజారిటీ వర్గం కొంత కూటమి వైపు వచ్చే ఛాన్స్. బీసీలో 43.5% మంది వైసీపీకి ఉంటే 52.4% మంది, ఇక్కడ కూడా దాదాపుగా 10% వరకు అంతరం అయితే కనిపిస్తుంది. కానీ ఇది కూడా కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్లస్ అనుకోవచ్చు. బీసీలు ఈ స్థాయిలో మద్దతు పలకడం అనేది కూడా కొంత ఆశ్చర్యకరమైనటువంటి అంశం. ఇక వైశ్యాస్లో 32.6% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 65.2% మంది కూటమి వైపు ఉన్నారు. ముస్లిమ్స్లో 51.5% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటే 43.2% మంది అయితే కూటమి వైపు మద్దతు పలుకుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో మొత్తానికి రెడ్డి, కాపు, కమ్మ, బ్రాహ్మిన్స్, బీసీ, వైశ్య ఇంతవరకు మెజారిటీ భాగం, ఒక రెడ్లు తప్ప మెజారిటీ భాగం కూటమికి మద్దతు పలుకుతుంటే ముస్లిమ్స్లో మాత్రం ఇంకా ఆ స్థాయిలో, సరే bjp కలవటం వల్ల ఏంటో కానివ్వండి, ఆ స్థాయిలో అయితే మద్దతు అయితే ఇటు రాలేదు. కానీ మెజారిటీగా పుంజుకున్నారు. గతంలో 70%, 80%, 90% వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చేది కాస్త ఈసారి అయితే 51కి పడిపోయినటువంటి పరిస్థితి మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఇక మాలల్లో 68.5% మంది ప్రధానమైనటువంటి ఓటు బ్యాంక్ ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మద్దతు పలుకుతున్న పరిస్థితుల్లో 29.6% మంది మాత్రమే కూటమికి మద్దతు పలుకుతున్నారు. క్రిస్టియన్స్లో కూడా అంతే, 60.2% మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతుంటే కూటమికి 32.6% మంది మాత్రమే మద్దతు పలుకుతున్నారు. ఇక ఇక్కడ ప్రధానంగా ఎస్సీ ఎస్టీలో మనం చూసినట్లయితే మాదిగలు ఈసారి ఎక్కువగా 53.8% మంది కూటమికుంటే కేవలం 40.6% మంది మాత్రమే వైఎస్ఆర్ congress పార్టీకి ఉన్నారు. ఇక ఓబీసీ కులాల్లో 46.5% మంది జగన్మోహన్ రెడ్డికి మద్దతు పలుకుతుంటే కూటమికి 49.2% మంది అయితే ఉన్నారు. అంటే 4% కొంచెం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సో ప్రధానమైనటువంటి వర్గాల్లో రెడ్లు, అదేవిధంగా ముస్లింలు, మాలా, క్రిస్టియన్స్ వీళ్ళు మాత్రమే వైఎస్ఆర్ congress పార్టీకి గణనీయంగా మద్దతు పలుకుతుంటే కాపు, కమ్మ, బ్రాహ్మిన్స్, బీసీ, వైశ్య, మాదిగ, ఓబీసీ ఈ వర్గాల్లో మాత్రమే కొంచెం ఎక్కువగా ఇటు tdp, janasena, bjp కూటమికైతే మద్దతు లభిస్తోంది. ఇక మరో అంశం చూసినట్లయితే వైఎస్ఆర్ congress పార్టీ గవర్నమెంట్ పట్ల మీ అభిప్రాయం ఏంటి అని ప్రశ్న అడిగినప్పుడు ప్రజల్లో ఎక్కువ మంది బాగుందని చెప్పేసి 32% మంది చెప్తే బాగాలేదని చెప్పేసి 44% మంది చెప్పారు. యావరేజ్గా ఉందని 18% మంది, ఇప్పుడు చెప్పలేమని చెప్పేసి 6% మంది సమాధానం ఇచ్చారు. ఇప్పుడు ఈ 6% కూడా కీలకం కాబోతోంది. ఈ 6%లో ఎంత శాతం చెరసగం అవుతుందా లేదంటే మెజారిటీ ఒకళ్ళ వైపు మళ్ళేటటువంటి అవకాశం ఉందా అనేది అయితే రేపు ఫలితాలను ఇంకా క్లియర్గా డిసైడ్ చేసేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో బాగాలేదని 44% మంది అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక అదేవిధంగా వైఎస్ఆర్ congress పార్టీ గవర్నమెంట్ వచ్చేసారి కూడా అధికారంలోకి వస్తుందా, కంటిన్యూ అవుతుందా అన్న ప్రశ్నకు కంటిన్యూ అవ్వదు అని చెప్పేసి 52% మంది, అవుతుందని చెప్పేసి అయితే 41% మంది, పూర్తిగా చెప్పలేమని చెప్పేసి ఇప్పుడే చెప్పలేమని చెప్పేసి అయితే 7% మంది సమాధానం చెప్పారు. ఇక్కడ కూడా అంతే, ఈ 7%లో ఎంతవరకు కూటమి కానీ వైఎస్ఆర్ congress పార్టీ కానీ గుంజుకుంటుంది అనే దాన్ని బట్టి రేపు ఫలితాలు అయితే తారుమారయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక ప్రధానంగా ఎలాంటి అంశాలు, ఏ సమస్యలు ఈరోజు వైఎస్ఆర్ congress పార్టీ గవర్నమెంట్కి ఎర్త పెడుతున్నాయనే అంశాన్ని మనం చూసినట్లయితే ధరల పెరుగుదల అని చెప్పేసి 18% మంది, నిరుద్యోగం అని చెప్పేసి 15% మంది, రైతుల సమస్య అని చెప్పేసి 13% మంది, అవినీతి అని చెప్పేసి 14% మంది, మెడికల్ అండ్ హెల్త్ అంశాల్లో 12% మంది, రోడ్స్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ 21% మంది ఇది బాగాలేదని చెప్పేసి చెప్పారు. ఇక మిగతా ఇష్యూలు 7% వరకు ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లయితే చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఇక ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే ఎవరు ఏపీ ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది, ఎవరు బెస్ట్ అన్న అంశం మీద ప్రజలను ప్రశ్న అడిగినప్పుడు జగన్మోహన్ రెడ్డికి 42.5% ఓట్లు వస్తే చంద్రబాబు నాయుడికి 50.2% ఓట్లు, అంటే దాదాపుగా 8% పైనే వచ్చినట్లుగా మనం అంచనా వేసుకోవచ్చు. పవన్ కళ్యాణ్కి 6.4% అయితే వైఎస్ షర్మిలకి 0.9% మాత్రమే ఓట్లు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి కావాలని చెప్పేసి బలంగా ఈ వర్గాలన్నీ కోరుకుంటున్నాయని చెప్పేసి చాలా క్లియర్గా చూడొచ్చు. ఇక ఫైనల్ రిపోర్ట్ సీట్ల లెక్కలు మనం చూసినట్లయితే 98 నుంచి 104, 98 నుంచి 104 వరకు కూటమి గెలుచుకునే అవకాశం ఉందని, 54 నుంచి 60 సీట్ల వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకునే అవకాశం ఉందని చెప్పేసి చాలా క్లియర్గా లెక్కలు చెప్తున్నాయి. 23 సీట్లలో నువ్వా నేనా అనేటటువంటి టగ్ ఆఫ్ వార్ ఫైట్ జరగబోతోంది. సరే, ఆ 23 సీట్లు కూడా చెరిసగం పంచుకున్న కూటమికి మరో 10 సీట్లు, అంటే 104 నుంచి 114, 115 వరకు వెళ్ళేటువంటి ఆస్కారం అవకాశం ఉంటుంది. ఇక్కడ 60 నుంచి 70 వరకు వెళ్ళేటువంటి ఆస్కారం అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంటుంది. కాబట్టి మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, 104 నుంచి 105, 106 వరకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడ 70 వరకు వెళ్ళేటటువంటి అవకాశం కూడా చాలా స్పష్టంగా ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మొత్తానికి కూటమి అధికారంలోకి రాబోతుందని చెప్పేసి మరో సర్వే కూడా చాలా స్పష్టంగా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పేసింది పోల్ పల్స్ అనేటటువంటి సంస్థ. అందుట్లో వివిధ సెక్టార్ల వారీగా, సెక్షన్స్ వారీగా అనేక అంశాలను పొందుపరిచినటువంటి అంశం. ఏ కులం ఎవరికి ఓటు వేస్తుంది, ఏ వర్గం ఎవరికి ఓటు వేస్తుంది, ఎక్కడ అసంతృప్తి ఉంది, ఏ సమస్యలు ఉన్నాయనేటువంటి అంశాన్ని కూడా చాలా డీటెయిల్డ్ రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ మొత్తం చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది, మీ అభిప్రాయం ఏంటనేది కూడా నాకు కుండబద్దలు కొట్టినట్టుగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.